Hello friends, welcome back to our channel. మహాభారతంలో పాండవుల మధ్యముడు విలుకాడు అర్జునుడు, శ్రీకృష్ణుడి సోదరి సుభద్ర కుమారుడు అభిమన్యు గురించి అందరికీ తెలిసిందే. వీరాధివీరుడైన అభిమన్యుని మరణం గురించి కథ కూడా చాలా ప్రజాదరణ పొందింది. మహాభారత యుద్ధంలో అభిమన్యుడు కౌరవులు వేసిన పద్మవ్యూహాన్ని బద్దలు కొట్టి అందులో ప్రవేశించాడు. అనేక మంది యోధులను ఒంటరిగా సంహరించాడు. అయితే అభిమన్యుడు జన్మించక ముందే, అంటే సుభద్ర కడుపులో ఉన్న సమయంలో పద్మవ్యూహాన్ని ఛేదించగల జ్ఞానాన్ని సంపాదించాడు. అయితే దాని నుంచి బయటపడే విధానం తెలియక మరణించాడు. పూర్తి కథ ఇప్పుడు తెలుసుకుందాం. నైపుణ్యం ముందు కౌరవులందరూ ఓడిపోయారు. తర్వాత చాలామంది యోధులు నిరాయుధుడు ఒంటరిగా ఉన్న అభిమన్యుని చుట్టుముట్టి అతన్ని సంహరించారు. అభిమన్యుడు కేవలం 16 సంవత్సరాల వయసులో అమరవీరుడయ్యారు. అభిమన్యుడు సంహరించే సమయంలో యుద్ధభూమిలో శ్రీకృష్ణుడు ఉన్నాడు. అయినా తన ప్రియమైన మేనల్లుణ్ణి రక్షించలేకపోయాడు. దీని వెనుక ఓ ప్రత్యేక కారణం ఉందని పురాణాల కథనం. అభిమన్యు పుట్టక ముందే అతని తండ్రి మరణ వయస్సును అర్జునుడు కాదు, చంద్రుడు. వాస్తవానికి మహాభారతంలో చంద్రుడి కొడుకు వర్చ అర్జునుడి కొడుకు అభిమన్యుగా జన్మించారు. ఈ విషయం గురించి ప్రస్తావన మహాభారతంలో ఉంది. శ్రీకృష్ణ భగవానుడు ధర్మరక్షణ కోసం భూమిపై అవతరించబోతున్న సమయంలో దేవీ దేవతలందరూ ఏదో ఒక రూపంలో భూమిపైకి వచ్చి భగవంతుని లీలను చూడాలని నిర్ణయించుకున్నారు. చాలామంది దేవీ దేవతలు భూమిపై మానవులుగా జన్మించారు. చాలామంది తమకు బదులుగా తమ కుమారులను భూమికి పంపారు. ఇలా సూర్యుని కుమారుడు కర్ణుడు, ఇంద్రుని కుమారుడు అర్జునుడు జన్మించగా చంద్రుడు తనయుడు వర్చను భూలోకంలో జన్మించేందుకు అనుమతించాలని కోరారు. అయితే చంద్రుడికి తన కొడుకు అంటే చాలా ప్రేమ. తను తన కొడుక్కి దూరంగా ఉండటానికి ఇష్టపడలేదు. అందుకే శ్రీకృష్ణుడు అభిమన్యుణ్ణి రక్షించలేదు. దేవతలందరూ చంద్రుడు తనయుడు భూమి మీద జన్మించే వరాన్ని ఇవ్వమని కోరారు. అయితే తన కొడుకును 16 సంవత్సరాలు మాత్రమే భూమిపైకి పంపగలనని, ఆ తర్వాత తన వద్దకు తిరిగి వచ్చేయాలని చెప్పాడు. అలా చంద్రుడు కొడుకు అర్జునుడి కొడుకుగా అభిమన్యుడిగా జన్మించాడు. 16 సంవత్సరాల తర్వాత చంద్రుడి కుమారుణ్ణి తిరిగి అతని వద్దకు పంపుతానని శ్రీకృష్ణుడు చంద్రుడికి వాగ్దానం చేస్తాడు. ఈ వాగ్దానం కారణంగా అభిమన్యు 16 సంవత్సరాల వయసులో అమరవీరుడు అయ్యాడు. ఇదిలా ఉంటే తిరుమల తిరుపతి దేవస్థానం అంటేనే మనకు ఒక ఎమోషన్. అయితే విద్యార్థి దశ నుంచే పిల్లలకు రామాయణ మహాభారతాలే కాకుండా అనేక ఇతిహాస గ్రంథాలపై పట్టు సాధించడం నేటి ఆధునిక యుగంలో ఎంతో అవసరం. వ్యక్తిత్వ జీవన వికాసానికి ఈ గ్రంథ పఠనం ఎంతో ఉపయోగకరమని చెప్పాల్సిన పనే లేదు. ఈ క్రమంలో టీటీడీ ఉచితంగా ఓ మహద్భాగ్యం కల్పిస్తోంది. టీటీడీ ఈ పబ్లికేషన్స్ పేజీలో అందుబాటులో ఉంచింది.
తిరుమల తిరుపతి దేవస్థానం అధికారిక వెబ్సైట్లోని ఈ పబ్లికేషన్స్ విభాగంలో రామాయణం, మహాభారతం సహా 7 భాషలలో 1266 పబ్లికేషన్స్ అప్లోడ్ చేసింది. ఈ పబ్లికేషన్స్ పోర్టల్ను టీటీడీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ విభాగం అప్గ్రేడ్ చేస్తోంది. ఇది దాదాపు అన్ని టీటీడీ ప్రచురణలను అప్లోడ్ చేసింది. విద్వాంసుల ద్వారా కంటెంట్ను క్షుణ్ణంగా సమీక్షించిన తర్వాత రీడిజైన్ చేయబడిన పోర్టల్ ఇప్పుడు కంటెంట్, భాష, రచయితల వారీగా ఎంపికపై రీసెర్చ్ రూపంలో పాఠకుల కోసం కొత్త ఎంపికలతో అందుబాటులో ఉంచింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.